Varun గారికి పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలు పుట్టరని తెలిసి రోజు రోజుకి డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. వరుణ్ గారిని అలా చూస్తూ ఏసీపీ గారు చాలా గిల్టీగా ఫీల్ అయ్యేవారు. అలాంటి టైంలో ఒకరోజు వరుణ్ గారు అమృతాన్ని చూశారు.
అంటే అమ్మ కొంట్లో బాగాలేదు సార్, రెండు రోజులు నన్ను వెళ్ళమని చెప్పారండి.
రేయ్, మన లక్ష్మమ్మ కూతురు అమృత.
Two minutes.
Sir మనం వెళ్దాం, మీరు మాట్లాడండి మేడం.
వైదు, ఇలా రా. ఇటు కూర్చో. ఆ, పొద్దున మన పని మనిషి లక్ష్మమ్మ కూతురు వచ్చింది.
ఏమైంది? ఓకే.
ఆ, త- తనని చూసావా? ఆ, అదే త- త- తను వయసులో ఉంది, ఆ, చాలా బాగుంది. I mean she looks healthy కదా.
Yeah okay.
తనకి ఒక చిన్న చిన్న బిడ్డ కూడా.